ఈరోజు సిద్దిపేట పట్టణంలోని గ్రీన్ కాలనీ ముదిరాజ్ సంఘం వారి ఆధ్వర్యంలో మరి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి యాభై ఆరవ వర్ధంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. మరి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారు ఆనాడే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు, మద్రాసు రాష్ట్రం కూడా తెలంగాణ ప్రాంతం ఉమ్మడిగా ఉన్నప్పుడే ఆ రోజు ఆయన మరి ముదిరాజ్ మహాసభ సంఘాన్ని పెట్టి జాతిని ఏకీకృతం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా హైదరాబాద్ నగరానికి నిజాం సర్కార్ ఉన్నటువంటి సమయంలో తొలి నగర మేయర్గా ఆయన బాధ్యతలు చేపట్టినారు. అదేవిధంగా దక్కన్ భూమి కావచ్చు, వివిధ పత్రికలు రాసినటువంటి చరిత్ర ఆయనకుంది. అనేకమైనటువంటి పుస్తకాలు రాసి సమాజానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు ఏదైతే మనం విశ్వనగరంగా హైదరాబాద్ ను కొనియాడుతా ఉన్నామో ఆ యొక్క నగరానికి మాస్టర్ ప్లాన్ ను అందించి ఇలా దశ దిశలా ఆయన ఆ యొక్క హైదరాబాద్ నగరాన్ని దేశ చరిత్రకు చూపెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఈరోజు సిద్దిపేటల సిద్దిపేట జిల్లాలో గ్రీన్ కాలనీ వారి ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా త్వరలో ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తామని చెప్పేసి కోరుకుంటూ జై ముదిరాజ్, జై ముదిరాజ్. జై ముదిరాజ్.